Sir, Mukunda jewellers seventh branch చందానగర్లో open అయింది. దీనికి మీరు అతిథిగా రావడం జరిగింది. అసలు ఆ, దీని గురించి ఏం చెప్తారు? ముకుంద జ్యువెలర్స్ గురించి చెప్పమంటే మీరు ఏం చెప్తారు?
ఇవాళ శుభదినము. నేడు మన చందానగర్ చౌరస్తాలో అతిపెద్ద షోరూము ముకుంద జ్యువెలర్స్. దీన్ని ఒక షోరూమ్గా విచ్చేసిన, చీఫ్ గెస్ట్గా విచ్చేసిన స్థానిక ఎమ్మెల్యే గాంధీ గారికి మరియు స్థానిక కార్పొరేటర్కు మరియు ఇక్కడ ఉన్న ఆ, యాజమాన్యానికి మరియు స్టాఫ్కు అందరికి కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ముకుంద జ్యువెలర్స్ ఏడవ బ్రాంచ్ ఉన్నందువలన ఇంకా మున్ముందు కూడా డిఫరెంట్ బ్రాంచెస్ డిఫరెంట్ స్టేట్లలో కూడా ఓపెన్ చేయాలని కాంక్షిస్తూ, అదేవిధంగా మున్ముందు కూడా మన స్టేట్లో కాక అదర్ స్టేట్లో కూడా ఓపెన్ చేయాలని, వీరు ఒక వేస్టేజ్లు దాంట్లో కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ స్టేజ్ ప్రకారంగా తప్పకుండా మనందరూ కూడా ఇక్కడ మధ్య తరగతి, అన్ని తరగతుల వారు ఇక్కడ ఉన్నారు. అందువలన ఈ యొక్క జ్యువెలరీ షాపు సక్సెస్ అవుతుందని కూడా తెలియపరుస్తూ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you sir, thank you very much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.